నెల్లూరు జిల్లా విడవలూరులో జయహో బీసీ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. నెల్లూరు సాయిబాబా మందిరంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి చముకుల కృష్ణ చైతన్య అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కోవూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
కోవూరు మండల పార్టీ అధ్యక్షులు ఇంత మల్లారెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కోవూరు మండల ప్రధాన కార్యదర్శి ఎద్దలపూడి నాగరాజు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోవాలా ప్లీజ్. ఎవరు కదలొద్దు, ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోవాలా. ఒక 60 మంది 60 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వారిని ఆహ్వానించవలసిందిగా దయచేసి మాధవ శ్రీనివాసరెడ్డి గారు లోపలికి రావాలా? చిట్టిబాబు గారు, కోవూరు నియోజకవర్గ రైతు ఉపాధ్యక్షులు గోవి విజయరాఘవన్ గారిని దయచేసి త్వరగా త్వరగా కంప్లీట్ చేయాలి. సన్మానం కమలాకరణ వేదిక మీద దయచేసి అందరూ కూర్చోవాలా? దయచేసి మీరు లోపల రండి, కూర్చోండి, ముందు కూర్చోండి. దయచేసి మీరు లోపల కూర్చోండి. అందరూ కూర్చో, కూర్చో. సరేనా? చెంపలు సేనన్నా కుర్చీలు వస్తున్నాయి, కూర్చో. కొద్దిమంది ఇక్కడ ఒక అరగంట ఓపిక పడితే అయిపోతుంది కార్యక్రమం. వారాల నుంచి జాయినింగ్ కోసం వచ్చిన దయచేసి ఒక చెముకుల సేన ఎక్కడ ఉన్నారు? చెముకుల సేన వాళ్ళ బిడ్డల భవిష్యత్తు ఏ విధంగా కోల్పోతున్నారు, దానికి కారకులు ఎవరు? రాష్ట్రంలో బీసీలు సుభిక్షంగా ఉండగలిగారు, బీసీల అభివృద్ధికి ఏ విధంగా దాదాపుగా 80,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయగలిగారు, రాబోయే ఎన్నికల్లో బీసీలు సంఘటితమై ఎందుకు తెలుగుదేశం పార్టీని మళ్ళీ తిరిగి అధికారంలో తీసుకురావాలి, ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉంటే బీసీలు బాగుంటారు అన్న అంశం పైన ఒక అవగాహన కల్పించడం కోసంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జయహో బీసీ సమావేశాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా విడవలూరు మండలం జయహో బీసీ కార్యక్రమానికి విచ్చేసిన సాధికార సమితి రాష్ట్ర, పార్లమెంట్, మండల, నియోజకవర్గ కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగత శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మనకు సహకరించి మనకు దిశానిర్దేశం చేస్తున్నటువంటి కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తూ ముందుగా ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా.
కుట్రపూరి బీసీలని తెలుగుదేశం పార్టీకి దూరం చేయాలనుకుంటున్నారు. ఎందుకు చేయాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా తెలుసా? రాష్ట్ర జనాభా 5 కోట్ల మంది, అందులో బీసీల కులం 2,73,00,000 మంది. మన ఓట్లని చీలిస్తే, తెలుగుదేశం పార్టీ నుంచి చీలిస్తే ఆయన గద్దెకి ఊరేగచ్చని చెప్పే ఒక దురుద్దేశంతో బీసీ ఓట్ల మీద పడ్డాడు. 2019లో ముందు మనకు తెలుసు, నారా చంద్రబాబు గారు ఆ రోజున బీసీలకి 1,50,000 కోట్ల రూపాయలతో మనకందరికీ బీసీలకి సంక్షేమం అందించారు. బీసీ కాలకి మనం రోడ్లు తీసుకొచ్చాం. ఇవాళ మనం బీసీ బీసీ అని అంటున్నాం. బీసీలో కూడా 140 కులాలు ఉన్నాయి. ఒక్కొక్క కులం ఒక్కొక్క కుల వృత్తి చేస్తుంది. కుల వృత్తికి అవసరమైన పనిముట్టులు ఆ రోజున నారా చంద్రబాబు గారు కల్పించారు. మత్స్యకారులు తీసుకుంటే బోట్లు ఇచ్చాం, వలలు ఇచ్చాం, ఇంజిన్ ఇచ్చాం, ఇంజిన్ లో డీజిల్ మీద సబ్సిడీ ఇచ్చాం. అలానే ఇంకా కూడా ఐస్ బాక్స్ లో ఇలాంటి ఏదో ఇవ్వడం జరిగింది. అలానే యాదవ సోదరులకి బర్రెలు కొనుక్కోవడానికి లోన్లు ఇచ్చాం, ఆవులు కొనుక్కోవడానికి లోన్లు ఇచ్చాం. వాళ్ళవన్నీ పెట్టుకోవడానికి షెడ్ కావాలంటే షెడ్లకి లోన్ ఇవ్వబడింది. ఆ పిల్లలు విదేశాలకు చదువుకుంటే విదేశీ విద్యా పథకం కూడా ఉండేది. అలానే గౌరవ సోదరులకి గౌరవ సొసైటీలు ఏర్పాటు చేశాం. సొసైటీ లైసెన్సులు ఆ రోజున మనం ఇవ్వబడింది. కొత్త లైసెన్సులు కూడా ప్రతి ఏటా ఇవ్వబడింది. అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత లైసెన్స్ రెన్యువల్ జరగట్లేదు, కొత్త లైసెన్స్ ఒకటి కూడా ఇవ్వలేదు గౌరవ సోదరులకి. అలాగే ఎన్నో కులాలు ఉన్నాయి. అందులో మన బీసీ కులాల్లో 32 కులాలు ఇంకా మన బీసీ కన్నా ఇంకా వెనకబడి ఉన్నారు. ఎంబీసీ అంటారు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ అని చెప్పి వాళ్ళకి 32 కులాలు. వీళ్ళని ఆదుకోవడానికి తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క కుటుంబానికి 1,00,000 రూపాయలు సాయం ఎంబీసీకి అందించిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది. జగన్మోహన్ రెడ్డి 2019 హామీలు ఈ బీసీ ఓట్లని కొనగొట్టడానికి నేను బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా, ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా, కార్పొరేషన్ ద్వారా లోన్ ఇస్తా అని చెప్పన్నారు. అధికారం ఇచ్చాం, మనం ఓట్లు వేసాం, అధికారం ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఏం చేశారంటే, ఆయన చెప్పినట్టే 56 కార్పొరేషన్ అయితే ఏర్పాటు చేశాడు. కానీ కార్పొరేషన్ కి బడ్జెట్ లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. ఏర్పాటు చేశాడు. కార్పొరేషన్ చైర్మన్ కి 3 లక్షల నుంచి 4 లక్షల రూపాయల జీతం ప్రతి నెల ఇస్తున్నాడు, వాళ్ళ నాయకులు కాబట్టి ఇస్తున్నాడు. అయితే మనకు మాత్రం ఒక్క రూపాయి కూడా ఒక్క కార్పొరేషన్ నుంచి ఇవ్వని దౌర్భాగ్య ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అలానే సరే ఆయన డబ్బుకిపోయారు, కేంద్రం మన కోసం 75,000 కోట్ల రూపాయలు ఈ 5 ఏళ్ల కాలంలో ఇస్తే అది కూడా మనకు కలుపుకుండా మనకి ఇవ్వకుండా దాన్ని కూడా జనరల్ ఫండ్ లో కలిపేసి అందరికి ఇచ్చే పథకాలు మనకి ఇస్తున్నారు తప్ప మనకంటూ ప్రత్యేకంగా రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు ద్వారా మనకు రావాల్సిన డబ్బుల్ని మనకి ఇవ్వట్లేదు. అవన్నీ ఒక పక్కన పెడితే ఇవాళ బీసీల మీద జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత దాడులు చాలా పెరిగిపోయాయి. ఇవాళ 4,000 మంది పైగా బీసీల మీద ఆంధ్ర రాష్ట్రంలో దాడులు పెరిగాయి. దాదాపు 700 బీసీల మీద అక్రమ కేసులు బనాయించాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న నాయకులు. అలానే 70 మంది బీసీలకి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నాయకులు హత్య చేసి చంపేశారు. వాళ్ళ మీద ఇప్పటివరకు కేసు కూడా పెట్టని ఆయన ఇలా చేసుకుంటూ వెళ్ళి ఇప్పుడు ఓట్లేసే సమయం వచ్చింది. 2024 సంవత్సరం మరో 2 నెలల్లో ఓట్లకి రావాల్సిన సమయం. అందుకని ఇప్పుడు వస్తూ అందరిలో ముందుకు వస్తూ నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అన్నాడు. మనసులో భావం లేదు, నా బీసీ అనే భావం లేదు, నా ఎస్సీ అనే భావం లేదు, నా ఎస్టీ అనే భావం లేదు, నా మైనారిటీ అనే భావం లేదు. ఎవరినైతే నా అన్నాడో వాళ్ళని తీవ్రంగా ఇబ్బంది పెట్టాడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత. మనమందరం జగన్మోహన్ రెడ్డి ట్రాప్ లో పడకూడదు. మనమందరం కూడా మళ్ళీ కూడా ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మన బీసీలకి అండగా ఉంది, రాబోయే కాలంలో కూడా అండగా ఉండబోతుందని చెప్పి సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు సొంత తండ్రికి న్యాయం చేయలేని వ్యక్తి, సొంత చెల్లినే పట్టించుకోలేని వ్యక్తి, సొంత బాబాయ్ హత్యకి గురైతే ఇప్పటి వరకు ఆయన వాళ్ళు ఎవరైతే హత్య చేశారో వాళ్ళని అరెస్ట్ చేయని వ్యక్తి ఇవాళ మన బీసీలకి న్యాయం చేస్తారంటే నమ్మశక్యంగా ఉందా అని చెప్పి.